ఆ ఊరు కానీ, ఆ పడికట్టు కానీ, ఆ పద్ధతులు కానీ, అక్కడి పాపాలు కానీ చాలా అసహ్యం అంట మనోడికి. ఛీ బాబోయ్, ఏం మనుషులు రా బాబు బాబోయ్. అలా నీతి గల మనసును నొప్పించుకుంటూనే ఉంటాడంట, కానీ ఆ ఊరు వదలడంట. ఎందుకంటే లోతుకు ఆ ఊర్లో చాలా కోట్ల రూపాయల కొద్ది ఆస్తులు ఉన్నాయి, అంతేం లేదు. ఇష్టం లేకున్నాను కొనసాగించవలసింది నా ప్రాంతములో భూములను దేవుడు అతనికి అప్పగించాడు. ఏమీ లేదండి, ఆ ఊరు గవిని కాడ కూర్చొని నాలుగేళ్ళకి తీర్పులు చెప్తుంటాడంట. అంతటి దానికి వెళ్తలేదు అక్కడి నుంచి. మీరు కొంచెం తెలివైన వాళ్ళు, మీరు బాగా మాడతారండి, కొంచెం మాకు తగులు చెప్పండి, పంచాయతీలు చెప్పండి, మీరే పెద్ద మనిషి అని అన్నారంట ఆ ఊర్లో. సాయంత్రం వాడు కుర్చీ ఆడు వేసుకొచ్చి కూర్చుంటాడు, ఎవరిని వస్తే తగ్గు చెప్తాడు. అంతటి దానికి అక్కడ నీచత్వాన్ని, పాపాన్ని, శాపాన్ని, దరిద్రాన్ని అంతా భరించేస్తాడు. అవసరమా నీకు? పోనీ ఏం కనపడలేదా నీకు ఎఫెక్ట్? ఆ ఊర్లోకి వెళ్ళిన కొత్తలోనే ఏ దేశపు రాజుగారు నమ్ముకున్నాడు పంచన చేరావో శత్రువులు వచ్చి దండెత్తి ఆ రాజుగారిని, ఆ రాణి గారిని, ఆ రాజ కుటుంబాన్ని పద్దాక అక్కడ తిరుగుతున్నందుకు ఈయన్ని వేసుకెళ్ళిపోయారు. ఎవడో రాజుకు బాగా క్లోజ్లో ఉన్నాడు, ఈయన కూడా వేసుకెళ్ళిపోతామని తీసుకెళ్ళి అవతల పారేశారు. దేవుని మహాకృప, అబ్రంగారు రావటం, వాళ్ళందరినీ చితగొట్టి మనోని బయట తీయడం. లేకపోతే మనోడి పరిస్థితి ఏంటి? ఎప్పుడో ఏ పేసి మనోని నంచుకుని తినేద్దరు. ఆ దెబ్బ తగిలినప్పుడు వెనక్కి వచ్చేలా వద్దా మనిషి? భార్య బిడ్డలు ఎత్తుకెళ్ళిపోతే ఎవరికైనా అంతకన్నా సిగ్గేంటండి? ఇంకా ఓరు నాయనో, క్షేమస్థలం కదా, వద్దు మనకి. At the risk of your own family. నేను బుద్ధి పని చేయాలి కదా నీకు. ఇంకా అక్కడే ఉన్నాడు. సరే, దేవుడే స్వయంగా దిగి వచ్చి, నాన్న ఈ ప్రాంతం మీదకి దేవుని ఉగ్రత రాబోతుంది, యెహోవా అగ్ని చేత ఈ పట్టణమును తగలబెట్టబోతున్నాడు, ఇది శపితమైన నాశనం కాబోతున్న ఉగ్రత పాలైపోతున్నటువంటి ప్రాంతం, నువ్వు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, దేవుని ఉగ్రత రాబోతుందని చెప్తే ఇంకా తడవు చేస్తున్నాడంటే ఏ రకమైన మనిషి అంటే తనకు అస్సలు ఇష్టపడని, సరిపడని భయంకర నీచమైన పాపములు జరుగుతుంటే కూడా అక్కడే ఉన్నాడు. ఈ ప్రాంతం నుంచి ఖాళీ చేసి వెళ్ళిపో, దేవుని ఉగ్రత ప్రాంతం మీదకి రాబోతుంది, వద్దో పారిపో అని చెప్పాక కూడా అక్కడ రాసిన మాట, దేవుడు అతని ఎందుకు కనికరపడుట వలన, చిరాకు వచ్చుంటే చంపేద్దరు అక్కడ, కనికరపడుట వలన చేయి పట్టుకొని బరవరు ఇడిచికెళ్ళి బయట పెట్టి ఎవడరా ఎల్రా చచ్చిపోతావు అని పంపించారంట. నేను అంటున్నాను, ఒక